స్త్రీకి ప్రతినెలా ఋతుక్రమం వస్తుంది. స్త్రీలు బహిష్టు సమయంలో ఏ ఏ పను స్త్రీకి పనులు చేయకూడదు? ఏ శాపం వల్ల స్త్రీలు ఋతుక్రమం బారిన పడుతున్నారు? ఋతుక్రమం శాపమా లేక వరమా? ఈ వీడియోలో చెబుతాను. బహిష్టు సమయంలో కొంతమంది స్త్రీలను ఇంట్లోకి రానియకుండా ఒక ప్లేస్లో కూర్చో పెడతారు. అదేవిధంగా ఒకప్పుడు దేవత అయిన లక్ష్మీదేవికి ఋతుక్రమంలో నొప్పి ఎందుకు వచ్చిందో ఈ కథ ద్వారా చెప్తాను. లక్ష్మీదేవి విష్ణువుదేవుడును అడుగుతుంది.
ఓ ప్రభూ, నా మనస్సులో ఒక సందేహం ఉంది. ఈ లోకంలో మీరు మాత్రమే ఈ సందేహాన్ని తీర్చగలరు ప్రభూ.
నీ మనసులో ఏ సందేహం ఉందో ఏమాత్రం సంకోచం లేకుండా అడుగు అని విష్ణుదేవుడు అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది.
ఓ ప్రభూ, ఎవరి శాపం వలన స్త్రీలు ఋతుక్రమం బాధ భరించవలసి వస్తుంది? నా రెండవ ప్రశ్న, ఋతుక్రమంలో ఉన్న స్త్రీ తనపై వచ్చే శాపం నుండి తనను తాను రక్షించుకోవడానికి ఏమి చేయాలి?
లక్ష్మి, మీరు మొత్తం మానవ జాతి సంక్షేమం కోసం చాలా మంచి ప్రశ్న అడిగారు. మైత్రేయ అనే బ్రాహ్మణుని యొక్క జీవితంలో జరిగిన సంఘటనల ద్వారా నేను ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాను. ఈ కథ వింటే చాలు మానవులందరి పాపాలు నశిస్తాయి. కాబట్టి ఈ కథ చాలా పవిత్రమైనది. లక్ష్మి, నేను మీకు కథ చెప్పబోతున్నాను. మీరు ఈ కథను చివరి వరకు జాగ్రత్తగా వినండి. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని ప్రేక్షక దేవుళ్లను కోరుచున్నాము.
ఓ ప్రభూ, ఈ మైత్రేయ ఎవరు? అతని జీవితంలో జరిగిన సంఘటనలు ఏమిటి? దయచేసి ఈ కథను నాకు చెప్పండి. నేను ఖచ్చితంగా దీనిని శ్రద్ధగా వింటాను మరియు ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందేలా చేస్తాను.
పూర్వపు కాలంలో మైత్రేయ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. మైత్రేయుడు మైత్రేయునకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. సంపదలు కూడా ఉన్నాయి. మైత్రేయ భార్య పేరు తపస్య. ఒకరోజు మైత్రేయ మరియు అతని భార్య తపస్య కలిసి తమ ఇంట్లో సత్యం నారాయణ వ్రతం చేశారు. బ్రాహ్మణులందరినీ మరియు గ్రామంలో ఉన్నవారిని ఆహ్వానించారు. మైత్రేయ భార్య తపస్య తన ఇంట్లో వివిధ రకాల ఆహారాన్ని తయారు చేసి అందరినీ భోజనానికి పిలిచింది. తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణులందరినీ నిర్దేశించిన పద్ధతిలో పూజించారు. బ్రాహ్మణులందరినీ ఎంతో ప్రేమతో గౌరవంగా ఇంట్లోకి పిలిచి వారిని ప్రేమతో కూర్చోబెట్టి వారికి భోజనం పెట్టారు. మైత్రేయుడు భగవంతుని స్మరిస్తూ బ్రాహ్మణులందరికీ బట్టలు దానం చేశాడు. ఆ బ్రాహ్మణులందరూ మైత్రేయను ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. బ్రాహ్మణుడైన మైత్రేయ తన ఇంటి ముందు ఒక కుక్క మరియు గాడిద ను పరిశీలించాడు. అవి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నాయి.
మైత్రేయుడు కుక్క మరియు గాడిద యొక్క కథ మొత్తం విన్నాడు. మైత్రేయునికి కుక్క మరియు గాడిద తన తల్లిదండ్రులు అని తెలిసి చాలా ఆశ్చర్యపోయాడు. వారు గత జన్మలో చేసిన పాపాలు కారణంగా ఈ జన్మలో గాడిద, కుక్కగా జన్మించారు. అప్పుడు అతను ఈ ఇద్దరు నా తల్లిదండ్రులే అని బ్రాహ్మణుడు తన మనసులో అనుకున్నాడు. ఇప్పుడు నేను వారిని శాప విమోచనం చేయాలి అంటే నేనేం చేయాలి? మైత్రేయనకు రాత్రంతా నిద్రపట్టలేదు. నా తల్లిదండ్రుల మోక్షానికి నేనేం చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. నా తల్లిదండ్రుల మోక్షానికి వశిష్ఠ మహర్షి మాత్రమే పరిష్కారం చెప్పగలడు. మైత్రేయుడు వశిష్ఠ మహర్షిని కలవడానికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి మైత్రేయునితో, ఓ బ్రాహ్మర్షి, ఈరోజు మా ఆశ్రమానికి ఎందుకు వచ్చావు? విచారంగా ఎందుకు ఉన్నావు? నీకేమైనా సందేహం ఉన్నా నిస్సంకోచంగా నన్ను అడుగు. అప్పుడు మైత్రేయుడు, ఓ మహర్షి, నిన్న నేను సత్యనారాయణ వ్రతం చేశాను. చాలామంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాను మరియు ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టాను. నా ఇంటి ముందు ఒక కుక్క, గాడిదను చూశాను. అక్కడ ఒక వింతను గమనించాను. కుక్క గాడిదతో ఈ విధంగా అంటున్నది, ఈరోజు మా అబ్బాయి ఇంట్లో ఏం జరిగిందో చూడు. బ్రాహ్మణుల భోజనం కోసం ఉంచిన పాల పాత్రలో పాము తన విషాన్ని ఉమ్మివేసింది. ఇది చూసి నేను చాలా కంగారు పడ్డాను. అందుకే నేను పాలలో మూతి పెట్టాను. లేకపోతే నా కొడుకు ఇంట్లో ఆ విషపూరితమైన పాలతో ఏదైనా తయారు చేసి అందరూ ఆ పాలతో తయారు చేసిన పదార్థాలను తింటే అందరూ చనిపోయేవారు. కాని నా కుమారుని అత్తగారి దృష్టి నా మీద పడింది. ఆమె నా శరీరం మీద బలంగా కొట్టింది. దెబ్బ గట్టిగా తగిలి నా ఎముకలు విరగడం వల్ల నాకు చాలా బాధ కలిగింది. ఈ నొప్పిని తట్టుకోలేకపోతున్నాను అని ఆమె చాలా విచారంగా అన్నది. మరియు ఆమె తన కథను చెప్పడం ప్రారంభించింది. ఓ ప్రియతమా, నా పూర్వజన్మలో నేను ఈ మైత్రేయనకి తల్లిని. కాని ఈరోజు ప్రజలందరికీ భోజనం పెట్టాడు. కాని అతను నాకు భోజనం వేయలేదు అని బాధపడింది. ఓ మహర్షి, నా తల్లిదండ్రులు కుక్క మరియు గాడిద రూపంలో ఇలా మాట్లాడటం చూసి నాకు చాలా బాధగా ఉంది. ఓ మహర్షి, నేను రాత్రంతా నిద్రపోలేకపోయాను. నేను ఏ పాపం చేయలేదు. నేను ఎప్పుడూ దేవుని సేవ చేస్తూనే ఉన్నాను. కాని నా తల్లిదండ్రులకు ఇలాంటి కష్టం వచ్చింది. ఓ మహర్షి, మీరు పరిష్కారం చెప్తారు అని నేను వచ్చాను. దయచేసి మీ దివ్యశక్తితో పరిష్కారం కనిపెట్టి నా తల్లిదండ్రులు ఇలాంటి దుస్థితికి గురి కావడానికి కారణం ఏమిటో చెప్పండి మరియు వారి మోక్షానికి నేను ఏమి చేయాలో చెప్పండి. అప్పుడు వశిష్ఠ మహర్షి దివ్యశక్తితో చూస్తాడు. మైత్రేయనకు వారి తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసిన కర్మల గురించి క్లుప్తంగా చెప్తాడు. మైత్రేయ వాళ్ళు పూర్వజన్మలో ఘోరమైన పాపాలు చేశారు. ఆ పాపాలు వల్లే ఈరోజు అలాంటి దుస్థితి వచ్చింది. ఏ పాపం వల్ల నా తల్లిదండ్రుల ఎలాంటి కష్టం వచ్చిందో నాకు వివరంగా చెప్పండి. పూర్వజన్మలో నీ తండ్రి తన పూర్వీకుల భక్తి శ్రద్ధాలను సరిగ్గా ఆచరించలేదు. నీ తండ్రి నీ తల్లికి ఋతుక్రమంలో ఉన్నప్పుడు సంభోగం చేశాడు. ఈ పాపం వల్ల నీ తండ్రి ఈ జన్మలో కుక్కగా పుట్టాడు కుమార. ఇప్పుడు నీ తల్లి రజస్వల అయినప్పుడు తులసి చెట్టును తాకింది. ఋతుస్రావం సమయంలో ఒక స్త్రీ మూడు నుండి ఐదు రోజుల వరకు పూజ చేయకూడదు. ఈ మూడు రోజులలో తల స్నానం చేయకూడదు. బహిష్టు సమయంలో చెట్లు మరియు మొక్కలను తాకకూడదు. ఋతుక్రమంలో ఉన్న స్త్రీ వస్త్రాన్ని తాకకూడదు. స్త్రీతో లైంగిక సంబంధం పెట్టుకోకూడదని మహర్షి చెబుతాడు. ఋతుక్రమంలో ఉన్న స్త్రీ శరీరంలో మూడు నుండి ఐదు రోజులు వరకు పాపం ఉంటుంది. ఆరవ రోజున తల స్నానం చేయడం ద్వారా ఆమె పవిత్రమవుతుంది. ఈ పాపం వల్ల నీ తండ్రి కుక్కగాను నీ తల్లి గాడిదగాను జన్మించారు. మైత్రేయ అంటాడు, ఓ మునివర్య, దయచేసి నా తల్లిదండ్రుల మోక్షానికి పరిష్కారం చెప్పండి. అప్పుడు వశిష్ఠ మహర్షి తన దివ్య దృష్టితో మార్గాన్ని చూసి, ఓ బ్రాహ్మణ, తల్లి తండ్రి మోక్షానికి మీరు మీ తల్లిదండ్రులను సందర్శించండి. భక్తి శ్రద్ధలతో దేవుని సేవ చేయండి మరియు దానధర్మాలు చేయండి. గోవుకు సేవ చేయండి. మైత్రేయ, మీ తల్లిదండ్రులకు మోక్షం కోసం విష్ణుదేవుని ప్రార్థించండి. నీ తల్లి తండ్రులకు పాప విమోచనం కలుగుతుంది. ఇప్పుడు విష్ణువుదేవుడు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, ఋతుక్రమంలో ఉన్న స్త్రీ ఏమి చేయకూడదో మీకు చెప్పాను. ప్రతి స్త్రీ ఏ శాపం వలన ఋతుస్రావం సమయం తీవ్రమైన నొప్పి వస్తుందో ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను. ఈ విషయంలో నేనే వారికి మార్గనిర్దేశం చేస్తాను. సత్యయుగంలో వృత్తసురు అనే పేరుగల రాక్షసుడు ఉండేవాడు. చాలా శక్తివంతమైన ఆయుధాలను కలిగి ఉన్నాడు. దేవతలు ఎదుర్కొనలేని ఆయుధాలు వృత్తసురుని వద్ద ఉన్నాయి. రాక్షసులు దేవతలను నాశనం చేయడానికి వస్తారు. దేవతలు భయపడుతూ స్వర్గంలో ఉన్న బ్రహ్మదేవుని వద్దకు పరుగెత్తుకుని వస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు రాక్షసులను ఓడించడానికి వారికి ఒక పరిష్కారం చెప్పాడు. ఒక మహర్షి యొక్క ఎముకలు ఆయుధంగా చేసుకుని రాక్షసులను అంతం చేయవచ్చు అని బ్రహ్మదేవుడు చెప్తాడు. దేవతలు అందరూ దధీచి మహర్షికి ఆయుధాన్ని అందించమని అభ్యర్థిస్తారు. అప్పుడు మహర్షి తన శరీరంలోని ఎముకల నుండి ఒక ఆయుధాన్ని సృష్టిస్తాడు. ఆయుధాన్ని ఇంద్రదేవునికి ప్రసాదిస్తాడు. దేవతలందరూ గణవృత్తసురునితో యుద్ధం చేయడానికి బయలుదేరారు. వారు రాక్షసులతో పోరాడటానికి సిద్ధమయ్యారు. రాక్షసులు దేవతల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. అప్పుడు దేవరాజ్ ఇంద్రుడు మరియు వృత్రాసురుడు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. మరియు దేవరాజ్ ఇంద్రుడు తన ఆయుధంతో వృత్తసురుని చంపాడు. రాక్షసుడు వృత్తసురుడు మరణించిన వెంటనే అతని శరీరం నుండి బ్రహ్మణ హత్య వచ్చింది. ఆమె బయటకు వచ్చి ఇంద్రుని వెంబడించడం ప్రారంభించి ఇంద్రునిలో ప్రవేశిస్తుంది. దాని కారణంగా ఇంద్రుడు బ్రహ్మణ హత్యా పాపాన్ని అనుభవిస్తాడు.
బ్రహ్మదేవుడు బ్రహ్మణని చంపడానికి ఆజ్ఞాపించాడు. ఇంద్రుని శరీరం నుండి బ్రహ్మ హత్య బయటకు వచ్చి బ్రహ్మదేవుతో ఇలా చెప్పడం ప్రారంభించింది. ఓ బ్రహ్మాదేవ, నేను ఇప్పటివరకు వృత్తసురుడు అనే రాక్షసుడి శరీరంలో నివసిస్తున్నాను. అతను చాలామంది బ్రాహ్మణులను చంపినందున నేను వృత్తసురుడు శరీరంలో నివసించడం ప్రారంభించాను. ఇప్పుడు ఇంద్రదేవుడు వృత్తసురుడిని చంపాడు. నేను నివసించడానికి ఇంద్రదేవుని దేహం నాకు దొరికింది అని చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ బ్రాహ్మణ, నేను నిన్ను చంపి నాలుగు భాగాలుగా చేస్తాను. ఒక వంతు అగ్నిలో ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా మరణించిన తరువాత అగ్నికి ఆహుతి చేసుకోకపోతే మీరు అతని శరీరంలోకి ప్రవేశించవచ్చు. రెండవ వంతు నీటిలో ఉమ్మివేసినా లేదా నీటిలో మూత్రం పోసినా మీరు అతని శరీరంలోకి ప్రవేశించవచ్చు. మూడవ వంతు మొక్కలు మరియు చెట్లలో ఉంటుంది. ఎటువంటి కారణం లేకుండా వృక్షాలను నరికివేస్తే వారిలోకి ప్రవేశించు. చివరిగా నాలుగోవ వంతు బ్రహ్మదేవుడు అప్సరసలను పిలిచి ఈ బ్రహ్మ హత్యలో నాల్గవ వంతును అంగీకరించుము అని చెప్పెను. బ్రహ్మదేవును ఆదేశంను ఆ దేవత స్త్రీలు అంగీకరించారు. కాని దానిని వదిలించుకోవడానికి మాకు ఏదైనా పరిష్కారం చెప్పండి అని దేవత స్త్రీలు కోరగా బ్రహ్మదేవుడు ఇలా చెప్తాడు. ఋతుక్రమంలో ఉన్న స్త్రీతో ఏ పురుషుడు సంభోగం చేస్తే బ్రహ్మ హత్య అతనిలో ప్రవేశిస్తుంది. నాల్గవ వంతు స్త్రీలలోకి ప్రవేశించు అని బ్రహ్మదేవుడు చెప్తాడు. స్త్రీలు ఋతుస్రావం సమయంలో స్త్రీలను తాకిన లేదా వారితో సంభోగం చేసినా బ్రహ్మని హత్య శాపం ప్రవేశిస్తుంది. ఇప్పుడు విష్ణువు ఇలా అంటాడు, ఋతుక్రమంలో ఉన్న స్త్రీ చేయకూడని విషయాలను నీకు తెలియజేశాను.